Hello guys, welcome to M T S K talks. ఈరోజు నా కోడలు అక్కి ఆద్య తను దాచుకున్న మనీని మనం ఇప్పుడు చూడబోతున్నాం. ఈ ఉండిని పగలగొట్టి అందులో ఎంత ఉందనేది మనం తెలుసుకుందాం. పగలగొట్టు అక్కి, గట్టి కొట్టు కొట్టు. దెబ్బ తగిలింది ఫ్రెండ్స్ అక్కికి. షెట్. ఇప్పుడు కొట్టాము, వీడియో కొట్టాము. ఎంత డబ్బులు దాచుకున్నావు అక్కి. చూసారుగా ఫ్రెండ్స్, మా అక్కి దాచుకున్న ఒక్కొక్క ఒక్క రూపాయి పోగు చేసి ఇంత డబ్బులు సంపాదించుకుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.